నేను మాంసం కూర తింటాను, నువ్వు పప్పుచారు తినంటే ఎవడు ఊరుకుంటాడా కదా? ఎవడికాడు తినాల్సి తినాల్సిందే అంతే కదా. నేను సబ్బు రాసుకుంటా, నువ్వు నీళ్లు పోసుకుంటే ఎలా ఉంటుంది? కుదరదు. ఎవడికాడు నీళ్ళు పోసుకోవాలి, ఎవడికాడు సబ్బు చాసుకోవాలి కదా. సో అంతే, ధన్యత అనేది ఎవరి కాళ్ళకే వర్తిస్తుంది. మళ్ళీ ఒకటో వచనం చదువుతాను. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఇప్పుడు మొట్టమొదటి విషయం మీరు అర్థం చేసుకోవాల్సిందంటే, దేవుడు నాకు స్వేచ్ఛనిచ్చాడు, ఇది నాకు అర్థమైంది. రెండోది, దేవుడు నాకు కొన్ని విషయాలు చెప్పాడు అంతే కదా. మీకు అన్ని విషయాలు తెలియదు కదా, కొన్ని విషయాలు తెలిసిన విషయాన్ని నా జీవితంలో పాటిస్తున్నానా లేదా, ఇది మీరు అడుక్కోవాల్సిన ప్రశ్న. తెలియని విషయాల గురించి అర్థం మరీ నాకు అది తెలియదు కదా, నీకు తెలియకపోతే ఎవడైందా, తెలిసిన విషయాలు చెప్తున్నానయ్యా. దేవుడు తెలియని విషయాల గురించి లెక్కలేం అడగడు. ఐదో క్లాస్ వాడికి, అరే నువ్వు జీవితంలో పదో క్లాస్కి వస్తావు కానీ ఇప్పుడే ప్రశ్నకి జవాబు ఇచ్చాయని అంటాడు ఎవడైనా? ఐదో క్లాస్ వాడికి పదో క్లాస్ ప్రశ్న ఇస్తారా? ఎవరు. నీకు చెప్పని దాని గురించి దేవుడు నిన్ను లెక్క అడగడు, నీకు తెలియని దాని గురించి దేవుడు నిన్ను సంజాయిషి అడగడు. నీకు ఏదైతే తెలుసో దాని మీద నిన్ను లెక్క అడుగుతాడు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? సో